గత మేనిఫెస్టో జగనన్న వృత్తిదారులందరికీ, రజక వృత్తిదారులకైతేనేమి, అనేక వృత్తిదారులకైతేనేమి, రజక వృత్తిదారులకి పదివేల రూపాయలు జగనన్న చేదోడుగా ఆర్థిక సాయం అందిస్తానని చెప్పినాడు. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు లిస్టులో మా పేరు ఏమీ లేవు. అందువలన మేము ఎండి ఎంపీడీఓ ఆఫీసు దగ్గర ధర్నా చేస్తూ ఉన్నాం ధర్నా చేస్తూ ఉన్నాం ఎంపీడీఓ ఆఫీసు దగ్గర ధర్నా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అధికారులు పట్టించుకొని మా పేర్లు నమోదు చేయాలని కోరుతూ ఉన్నాం. సాయం పదివేల రూపాయలను అందించాలని కోరుతా ఉన్నాం. పరిష్కరించాలి రజకుల సమస్యలను, పరిష్కరించాలి రజకుల సమస్యలను, పరిష్కరించాలి రజకుల సమస్యలను. ఇవ్వాలి ఆర్థిక సాయం పదివేల రూపాయలను, ఇవ్వాలి ఆర్థిక సాయం పదివేల రూపాయలను, ఇవ్వాలి ఆర్థిక సాయం పదివేల రూపాయలను, ఇవ్వాలి జగనన్న చేదోడు ఆర్థిక సహాయం పదివేల రూపాయలను, ఇవ్వాలి జగనన్న చేదోడు ఆర్థిక సాయం పదివేల రూపాయలను, ఇవ్వాలి జగనన్న చేదోడు ఆర్థిక సాయం పదివేల రూపాయలను. వృత్తిదారుల సంఘం పరిష్కరించాలి రజకుల సమస్యలను, పరిష్కరించాలి రజకుల సమస్యలను, పరిష్కరించాలి రజకుల సమస్యలను, పరిష్కరించాలి రజకుల సమస్యలను. ఇవ్వాలి ఆర్థిక సహాయం పదివేల రూపాయలను, ఇవ్వాలి ఆర్థిక సహాయం పదివేల రూపాయలను, ఇవ్వాలి జగనన్న చేదోడు ఆర్థిక సహాయం పదివేల రూపాయలను.